అనేది చార్సో బీస్ పార్టీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది అందరినీ మోసం చేసిండ్రు మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసారు యువకులకు ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసారు ఇట్లా అన్ని వర్గాలను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అందరికంటే ఎక్కువ మోసం చేసింది రైతులను డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఈ ఆటికి ఎనిమిది నెలలు అయిపోయింది ఎనిమిది నెలల్లో ఇప్పటి వరకు రుణమాఫీ అమలు కాలేదు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు రైతు భరోసా ఇప్పుడు వెంటనే యాసంగి పంటకు పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు దాని గురించి ప్రస్తావనే లేదు రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నారు దాని గురించి ప్రస్తావన లేదు ఇక్కడ రైతులు అనేక సందర్భాలలో పంట వేసుకున్న తర్వాత అనేక కారణాల వల్ల వాళ్ళ పంట నష్టపోతే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను ఈ రాష్ట్రంలో అమలు చేస్తే రైతులకు ఒక రక్షణ ఉంటుంది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను వెంటనే అమలు చేయాలి అదే విధంగా సన్నబడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు ఇట్లా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చి గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వము గత ఎనిమిది నెలల నుంచి ఏ పార్టీ నుంచి ఎవరిని గుంజాలి ఎక్కడ చేర్చుకోవాలి ఎమ్మెల్యేలను చేర్చుకోవాలి గ్రామీణ ప్రాంతాలలో సర్పంచ్లను చేర్చుకోవాలి కౌన్సిలర్లను చేర్చుకోవాలనే దాని మీద దృష్టి ఉన్నది కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎంతసేపు నాకు మంత్రి పదవి ఎప్పుడొస్తుంది తెల్లారు లేతే పొద్దున సాయంత్రం మంత్రి పదవి మీద ఉన్న ధ్యాస రైతుల సమస్యను పరిష్కరించడం మీద లేదు ఇవాళ రైతులను మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరోవైపు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తూ రైతులకు యూరియా మీద డిఏపి సబ్సిడీలు ఇస్తూ రైతుల సంక్షేమం కొరకు పనిచేసే ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తున్న చార్సో బీస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మన ప్రాంతంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి ఏదైతే కడంకి సంబంధించిన మరుమతులు సరిగా చేయకపోవడం వల్ల ఇక్కడ పంటలు ఎండిపోయే నష్టం ఉన్నది మేము భారతీయ జనతా పార్టీ తరఫున రైతులకు న్యాయం జరగాలి రైతుల సమస్యలు పరిష్కరించాలి ఎన్నికలలో రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు కూడా రైతులకు అండగా ఉంటాం రైతుల తరఫున కొట్లాడతాము ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టిన దండపెల్లి మండల బీజేపీ కుటుంబ సభ్యులకందరికీ కూడా ధన్యవాదాలు